మనం చిన్నప్పటి నుంచి కథలుగా వింటున్న ద్వారక నిజంగానే ఉందా? కొన్ని వేల ఏళ్ల క్రితం సముద్రపు అలలు మింగేసిన ఈ స్వర్ణ నగరి శ్రీకృష్ణుడి నగరం. కేవలం గ్రంథాల్లో మాత్రమే ఉందని అనుకున్న ద్వారక, కానీ సముద్రంలో ఆనవాళ్లు కనిపించగానే చరిత్ర మొత్తం ప్రశ్నించబడింది. ఇప్పుడు సైన్స్ పరిశోధనల్లో బయటపడింది. మన చరిత్ర పాఠాల్లో లేని ఈ అద్భుత నిజాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు మనం మాట్లాడుకోబోతుంది the submerged city of Dwarka. Arabia సముద్రం, గోమతి నది కలిసే చోట ఇవాళ కూడా ఒక పవిత్రత కనిపిస్తుంది. గుజరాత్ లోని సౌరాష్ట్ర ప్రాంతంలో ఆకాశాన్ని చీలుస్తున్నట్టుగా ఉండే ధ్వజాలు చెప్పే సందేశం ఒకటే, ఇది మోక్ష ద్వారం. ఇక్కడ ఉంది ద్వారకాధీశుని రాజ్యం. కానీ దాని కొంత భాగం మటుకు ఇవాళ సముద్రం లోతుల్లో ఉంది. అసలు ద్వారక ఎలా ఏర్పడింది? పురాణాల ప్రకారం ఏంటంటే, మధురలో జన్మించిన శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన తర్వాత జరాసంధుడి దాడుల నుంచి ప్రజలను రక్షించడానికి పడమటి దిశగా ప్రయాణించాడు. ఆయన అక్కడే ఒక నిర్ణయం తీసుకుని సముద్రము నుంచి భూమిని కోరి విశ్వకర్మతో ఒక అద్భుత నగరాన్ని నిర్మించినట్టుగా చెప్తున్నారు. అదే ఈ ద్వారకా నగరం. కాకపోతే ద్వారకా నగరం కట్టడం విషయంకి వస్తే దానికి బంగారు ద్వారాలు, భారీ గోడలు, కేవలం నౌకల ద్వారానే చేరగలిగే నగరం ఇది. ఇక్కడ మనందరికి ఒక క్వశ్చన్ వస్తుంది, అసలు ఈ ద్వారక ఎందుకు మునిగిపోయింది, ఎలా మునిగిపోయింది? చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే, పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు సముద్ర గర్భంలో ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించారు. కానీ మహాభారత యుద్ధం తర్వాత గాంధారి ఇచ్చిన శాపం వల్ల ఆ నగరం సముద్రంలో మునిగిపోయింది. కొన్ని దశాబ్దాల వరకు ఇది కేవలం ఒక పురాణ గాథ అని ప్రపంచం నమ్మింది. కాకపోతే సైన్స్ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, సముద్ర గర్భంలో శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసినప్పుడు అందరూ షాక్ కి గురయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బైలో భారతీయ వైమానిక దళం పైలట్లు సముద్రంలో కొన్ని ఆకృతులను గమనించారు. ఆ తర్వాత ప్రఖ్యాత పురావస్తు శాస్త్రవేత్త అయిన డాక్టర్ ఎస్ఆర్ రావు గారు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడు మధ్య కాలంలో ఏఎస్ఐ అండ్ నేవీ డైవర్స్ కలిసి సముద్రంలో తవ్వకాలు ప్రారంభించారు. అందులో చాలా విషయాలు బయటపడడం జరిగింది. కార్బన్ డేటింగ్స్ రిజల్ట్స్ ప్రకారం కొన్ని అవశేషాలైతే తొమ్మిది వేల సంవత్సరాల పాతవి. అండ్ ఇవి ఇండియాలోనే కాకుండా విదేశీ ల్యాబ్స్ కి కూడా పంపించడం జరిగింది. విదేశీ ల్యాబ్స్ కూడా ఇదే నిర్ధారించాయి, ఇది సింధు నాగరికత కన్నా పాతది. ఇకపోతే దాన్ని కట్టడం విషయానికి వస్తే, శాస్త్రవేత్తలు సముద్రం లోపల పురాతనమైన గోడలు, సముద్రం కింద వేల అడుగుల లోతులో భారీ కట్టడాలు అండ్ రాతి స్తంభాలు ఉన్నాయని చెప్పారు. అండ్ ఖచ్చితమైన ఆధారాలతో సముద్రంలో లభించిన లంగర్లు, యాంకర్స్ మరియు పాత్రలు ద్వారకా ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యంత బిజీగా ఉండే ఓడరేవు, అదే పోర్ట్ సిటీ అని నిరూపిస్తున్నాయని చెప్పారు. అంటే భారత చరిత్ర మనం అనుకున్న దానికంటే చాలా పురాతనమైనది. ఇకపోతే ద్వారకా అంటే అర్థం ఏంటి అంటే, ద్వారక అంటే ద్వారం, అంటే భారత్ కు వచ్చే విదేశీ నౌకలకు ఇది ఒక ప్రవేశ ద్వారం అయి ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. ద్వారక మునిగిపోవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? శాస్త్రవేత్తల ప్రకారం అయితే మంచు యుగం ముగిసిన తర్వాత సముద్ర మట్టాలు అకస్మాత్తుగా పెరగడం వల్ల తీర ప్రాంత నగరం జలసమాధి అయి ఉండొచ్చు. ఆ కాలంలో ప్రపంచవ్యాప్తంగా తీర ప్రాంత నగరాలు నీటిలో మునిగిపోయాయి. ద్వారక కూడా అందులో ఒకటి అని చెప్తున్నారు. గుజరాత్ తీరంలో గోమతి నది, అరబ్ సాగరం కలిసే చోట నేటి ద్వారకాధీశ ఆలయం సగర్వంగా నిలబడి ఉంది. సముద్ర గర్భంలో ఉన్న ఈ పాత నగరం శిథిలాలు నేటికి శ్రీకృష్ణుని ఉనికిని చాటి చెబుతున్నాయి. పురాణాలు ఒక సంకేతం ఇచ్చాయి, శాస్త్రం ఇప్పుడు దాన్ని నిర్ధారిస్తోంది. ద్వారక లాంటి ఇంకా ఎన్నో రహస్యాలు మన సముద్ర తీరాల్లో దాగి ఉన్నాయి. ఈ అద్భుత నగరం గురించి మీరేమనుకున్నారో కామెంట్స్ లో చెప్పండి. మరిన్ని ఆసక్తికరమైన చారిత్రక రహస్యాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.